అన్నాం కదా, ఏది? సో ఎవరికైనా ఏమనేది ఎవ్వరు ముందుకు రావట్లేదు. సో ఇట్లా ఒకటి ఏర్పాటు చేసుకుని 23-24 బ్యాచ్ అంతా ఒక గ్రూప్ రాబాయి, వాళ్ళు ఏమనద్దు, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళ గ్రూప్ వాళ్ళు ఉంటారు అనేది ఒకటి సొసైటీలో స్థాపితం కావాలి. అప్పుడే మనం ఇట్లాంటి ఫంక్షన్స్ చేసుకున్నా ఏం చేసుకు 10 ఏళ్ళకోసారో 20 ఏళ్ళకోసారో మనిషి కొంచెం వేసుకున్నాం అంటే డమడమడమడ అనేసినా మళ్ళీ ఎక్కడో అక్కడ వీకినాం అంగట్లో వాళ్ళు కలుస్తారు చూడండి, అట్లా ఉంటుంది. అట్లా కాకుండా సో.
సీక్రెట్ నెంబర్ చెప్పకండి, ఏదో ఏదో చెప్తుంటారు కదా. దాంతో మీ డబ్బులు పోతాయని, మీ అకౌంట్ ఖాళీ అవుతుందని చెప్తుంటారు కదా. ఇదంతా ఇప్పటి ఇంటెలిజెన్స్. మనం పాత విద్యార్థులమే. అయితే మనం ఎంతో అంత చదువుకున్నాం, మన పెద్దవాళ్ళకంటే మనం కొంచెం చదువుకున్నాం కాబట్టి సో మనము మన పిల్లలకి నేర్పాల్సిన విద్యను మనం నేర్చుకోవాలి. ప్రతి మనిషి నిరంతర విద్యార్థి. మార్పులు సహజం. మన పక్కవాడు మంచివాడని నమ్ముతున్నాం. ఆ నమ్మకం ఎప్పుడు కలగాలి మనకు? అతని గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, మీరు యూట్యూబ్లో చూస్తుంటారు రకరకాల సందేశాలు, రకరకాల వైద్యాలు, రకరకాల భక్తులు, రకరకాల రోగులు, రకరకాల గురువులు, వీళ్ళందరూ దేశాన్ని మంచి చేసేవారు.
పోయినా పోయినా పోయినా. ఏనేమో అత్తనాగండి.
G Suman.
పోయినా పోయినా పోయినా. ఏనేమో అత్తనాగండి.
G Suman.